హైదరాబాద్లో భూముల దొంగల గురించి కొత్తగా చెప్పేదే ఉంది. సందు దొరికితే సర్కారీ భూమికే డాక్యుమెంట్లు సృష్టించి ప్లాట్లుగా చేసి అమ్మేయగలరు మనవాళ్లు. సిటీలో భూ బకాసులకు కొదవేమీ లేదు. తాజాగా Rajendranagar పరిధిలో జరిగిన ఘరానా భూ మాయ బయటపడింది. దాని వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
Rajendranagar పరిధిలోని ఉప్పర్పల్లి ప్రాంతమది. హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియాల్లో ఒకటైన అత్తాపూర్ పక్కనే ఉంటుంది. అక్కడ భూముల విలువ కోట్లలో పలుకుతోంది. ఆ విలువైన స్థలాలపై కబ్జాదారుల ముఠా కన్నుపడింది. వీరికి ప్రభుత్వ అధికారుల అండదండలు తోడయ్యాయి. సర్వే నెంబర్లపై నకిలీ పత్రాలు సృష్టించి ఫోర్జరీ చేసి ఆ స్థలాన్ని కొందరికి అమ్మేశారు కబ్జాదారులు. అలాగే ఆ భూమిపై ప్రభుత్వం నుంచి పరిహారం కూడా పొందారు. ఉప్పర్పల్లిలో కబ్జాదారులు దర్జాగా కొన్ని సర్వే నెంబర్లకు సంబంధించి నకిలీ పత్రాలు సృష్టించి భూమిని కబ్జా చేశారు. భూమి విలువ సుమారు ఇరవై కోట్లకు పైగా ఉండడంతో ఓ ముఠాగా ఏర్పడి చీట్ చేశారు. ఇటీవలే Rajendranagar పోలీసులకు ఓ బాధితుడు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేయడంతో అంతా బట్టబయలైంది. వివిధ సర్వే నంబర్లలో ఉన్న భూములకు నకిలీ పత్రాలు సృష్టించి భూములను విక్రయించినట్టు పోలీసులు గుర్తించారు. ఉప్పర్పల్లిలోని నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఆరు సర్వే నంబర్లలో ఉండే మూడు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల భూమికి నకిలీ పత్రాలు సృష్టించి నలుగురిని చీట్ చేశారు కేటుగాళ్లు. నకిలీ పత్రాలకు జీహెచ్ఎంసీ నుంచి ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ సర్టిఫికెట్ని సైతం పొందారు. మహ్మద్ అక్రమ్, మీర్ అలీ ఖాన్ అనే ఇద్దరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెండు వేల ఇరవై రెండు నుంచి కబ్జాలకు పాల్పడుతున్నట్టు పోలీసుల దర్యాప్తులో తేలింది. గతంలో నిజాం నవాబు కుటుంబం పేరిట ఉన్న భూములకు సంబంధించి నకిలీ పత్రాలను సృష్టించారు. ఉప్పర్పల్లి ల్యాండ్ మోసంపై ఓనర్ సురేందర్ రెడ్డి మొదట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో నిందితులపై Rajendranagar పీఎస్లో కేసులు నమోదు చేసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితులు భూమికి సంబంధించిన నకిలీ పత్రాలతో కరెంటు కనెక్షన్లు పొందారు. ఆస్తి అసెస్మెంట్ నెంబర్లు సైతం పొందారు. ఈ మోసానికి మీర్ అక్రమ్ అలీ ఖాన్ ఫైనాన్సర్గా వ్యవహరించాడు. రిజిస్ట్రేషన్ అధికారులను బురిడి కొట్టించి రిజిస్టర్డ్ సేల్ డీడ్లను కూడా సంపాదించగలిగారు. ఎలాంటి ఇల్లు లేని ప్రాంతంలో అసెస్మెంట్ చేయించి ఇంటి నెంబర్లు పొందారు. వేప చెట్టుకు ఎలక్ట్రిసిటీ మీటర్ అమర్చి ఎలాంటి లింక్ డాక్యుమెంట్స్ లేకపోయినా సబ్ రిజిస్ట్రార్ను మేనేజ్ చేసి పత్రాలు సాధించారు. అలా సృష్టించిన నకిలీ పత్రాలతో ఓ బిల్డర్కు విలువైన భూమిని అమ్మేశారు. నకిలీ పత్రాలతో ఉప్పరపల్లి ల్యాండ్ టీడీఆర్ సృష్టించి ఐదు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లకు ఓ బిల్డర్కు విక్రయించారు. టీడీఆర్ను నలుగురు వ్యక్తులకు విక్రయించారు. సుమారుగా పద్నాలుగు డాక్యుమెంట్లు నకిలీవి సృష్టించారు. నిందితులకు ప్రభుత్వ అధికారులు సహకరించినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిందితులు మహమ్మద్ అక్రమ్, మీర్ అలీ ఖాన్ల నేర చరిత్రపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఈ కేసులో అక్రమ్ ముఠాకు సహకరించిన జీహెచ్ఎంసీ సబ్ రిజిస్ట్రార్, ల్యాండ్ సర్వేయర్తో పాటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులను కూడా ప్రశ్నించేందుకు రెడీ అవుతున్నారు పోలీసులు.